హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ఈరోజు
ఈరోజు మనవడ పుట్టినరోజు. ఇక ఇక్కడ వంటలు తయారు చేస్తున్నాము. మరి మంచి మంచి వంటలు
పాస్టర్ వాళ్ళకు వంట చేస్తున్నారు. మా- మా పెద్ద అత్తయ్య ఫ్రెండ్స్ ఈమె ఈమె మా రెండో అత్తయ్య, అంటే మా అత్త తర్వాత అత్త కదా అత్తమ్మ, మూడో అత్త, ఈమెమో నాలుగో అత్తమ్మ.
పాస్టర్ వంటలు. అత్త తర్వాత
అయితే మా అత్తయ్య మిస్ అయ్యింది, ఎందుకంటే ఆమె ఫంక్షన్కి వెళ్ళింది. అయితే ముగ్గురు ఇవాళ అత్తమ్మ వాళ్ళు వంట చేస్తున్నారు.
అదే కదా,
ఏం కర్రీ చేస్తున్నావు అత్తమ్మ?
చూడండి పీతల కర్రీ.
పీతల కర్రీ. ఇగో ఫ్రెండ్స్ ఇది చేస్తుంది.
అందులోని ఉల్లిగడ్డలు వేసి తర్వాత పచ్చిమిరపకాయలు టమాటీలు ఒకటి ఒకటి ఎత్తిన పెడదు కానీ
ఉల్లిపాయలు వేస్తుంది ఫ్రెండ్స్. అత్తమ్మ ఇందులో స్పెషలిస్ట్ అంట, బాగా చేస్తుంది.
చేసి కమ్మనైన వంటలు అమ్మ చేసి
అమ్మ చేతి వంటలు,
అమ్మ చేతి వంటలు కమ్మనైన వంటలు.
చిన్న వంటలు. మైక్ తెస్తే బాగుండేది, మర్చిపోయాను.
మైకులో బాగా మాట్లాడతాం.
నాకు ఇంత ఐడియా రాలే అత్తమ్మ తీస్తానే. మీరు కోఆపరేట్ చేస్తారని అనుకోలే. మా అత్తమ్మ చాలా చాలా thanks అత్తమ్మ.
చేద్దామని ఉన్నామమ్మా.
ఆ.
చేద్దామనే వస్తే అన్నీ మరి అందరూ కలిసి ఉంటే ఉన్నామని తెలాలి కదమ్మా.
తర్వాత పచ్చిమిర్చి
తర్వాత ఉప్పు సాల్ట్ ఏదమ్మా
కొంచెం సాల్ట్ వేస్తుంది ఫ్రెండ్స్.
చూడండి.
చేపల కూర వండే దాంట్లో అత్తమ్మ స్పెషలిస్ట్. ఈ అత్తమ్మ, ఈ అత్తమ్మ కూడా, ఈ అత్తమ్మ కూడా. చెప్పత్తమ్మ, హాయ్ చెప్పత్తమ్మ.
హాయ్ హాయ్ హాయ్.
ఇవి చిన్న ఉల్లిపాయలు కోస్తుంది ఫ్రెండ్స్ అత్తమ్మ. చూడు, నాలాంటి కోడలు ఉండాలి వీళ్ళకి. వేస్ట్ కోడలు. మరి ఎవరైనా చూడు, వీడియో తీసేటోళ్ళు ఉంటే ఫ్రెండ్స్ సాయం చేద్దరు. వీడియో తీసేటోళ్ళు ఏం లేరు,
ఏమేం కాదు, కోళ్ళు అంటే మరి తోడుకోడలు మాత్రం తెలుసుకుంటాము. కోడలు కోడలా ఉండాలి కదా మరి.
పని చేయనియరు ఫ్రెండ్స్ మమ్మల్ని అయితే కోడళ్ళని ఎప్పుడు.
కోడలు చేయని మామూలు చెప్పేస్తాం అంతే కదా.
ఏ మాటకు ఆ మాట, అత్తమ్మ అత్తమ్మలు చేయనియరు.
ఇప్పుడు
మేమున్నాక మేమే మీరు ఎందుకమ్మా అంటది,
కోడలు ఉన్న అత్తలు ఎందుకున్నామమ్మా? కోడలకు సాయం చేయని ఎందుకు అత్తలు. మా ముసలి పని మీరే చేయాలి కాబట్టి
అలా అంటారు.
పీతలు వేసేస్తాం. ఒకటి ఒకటి వేసినప్పుడు కారం అల్లం పేస్ట్ ఏది సామాన్ లేకుండా ఉంది.
వచ్చాడు ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
అందరు ఎలా ఉన్నారు అని అడుగు
మా అత్త పెన్షన్,
మా
ఓసారి. మన వీడియోలు ఉన్నాడు.
మా అత్త అని చెప్పు.
మా అత్తకి ఈరోజు లైక్ కొట్టమని చెప్పరా, పిల్లని ఇస్తుంది అత్త.
ఇప్పుడు రొయ్యలు
టమాటాలు వేసావా? అయినా ఇది వేద్దాం,
టమాటాలే
ఇవే ఇవే వేగాలి కదా.
ఉడికిపోతుంది. పీతలు మారుతాయి, అందులో ఉడుకుతాయి.
టమాటా వేసి చాలా నేను తీసి పెట్టేస్తే.
ఉడుకుతాయి కదా అనేసి
రొయ్యలు ఉన్నాయా?
ఆ, అన్నీ ఒకసారి ఇటు వడేసి కానీ నీళ్ళెత్తి మేసి ఎంత శుభ్రంగా ఉల్లిపోయాయి కాబట్టి
అవి టమాటా మగ్గాల.
మొగ్గాలి. జీలకర్ర, మళ్ళీ వెల్లుల్లిపాయ అన్నీ వేసి మసాలా పెట్టాము. మసాలా వేసిన తర్వాత ఈ ఉప్పు ముందు ఉల్లిపాయలు వేసి టమాటాలు వేసి తర్వాత ఈ మళ్ళీ పీతలు వేసి మసాలా వేసాం. కారం వేసి కారం ఇచ్చాను. ఇప్పుడు చూడు కారం అలాగే ఎట్టు. ఏమమ్మా ఎలా మాట్లాడుతున్నాను?
బాగా మాట్లాడుతున్నావు అత్తమ్మ.
ఏదో రకంగానా
నువ్వు ఎంతలో బాగా మాట్లాడి నెక్స్ట్ టైం అడుగుతారు మీ పెద్ద అత్తయ్యని తీసుకో. కారం వేస్తుంది ఫ్రెండ్స్, సరిపడా కారం.
చూడండి.
ఈ కారంలో అన్నీ ఉంటాయి కదా అత్తమ్మ మన కారంలో.
నామంగాలు, ఆలిపళ్ళు, చెక్క, మిరియాలు, ధనియాలు, పసుపు.
పసుపు, పసుపు లేదని ఊరికే అడుగుతారు.
నేను నేను నా పసుపు అందరూ వేసి దంచుకుంటాం మేము. కారం పెట్టించుకుంటాం.
ఇది ఆంధ్ర ఆంధ్ర నుంచి తెస్తారన్నమాట.
ఆంధ్ర కారం,
బాగుంటది అసలు ఈ కారం నాకే అలవాటయ్యి.
కా కాకినాడ కారం ఇది.
ఆ ఈ ఇక్కడ కారం తినాలంటే తినబుద్ధి కాదు, భలే ఉంటది కూరకి ఇదే టేస్ట్.
కాకినాడ కారం. కాకినాడలోని కారం, కాకినాడ కారం టేస్ట్గా ఉంటారు. మనిషిగా ఏ కూర వండుకున్నా మరి రుచిగా ఉంటారు. గుంటూరు కారం, కాకినాడ కారం చాలా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ ఈ అత్తమ్మ క్లీన్ చేస్తుంది. ఈరోజు మా తమ్ముడు వాళ్ళ కొడుకు బర్త్డే, ఫస్ట్ బర్త్డే, అందుకే ఇన్ని స్పెషల్స్ చేస్తున్నారు.
చేస్తున్నాం చింతపండు ఎలక
ఇప్పుడు దొరికారు అత్తమ్మలు,
చేస్తూ
బెంగళూరుకి వచ్చారనమాట. మళ్ళీ వైజాగ్ కాలనీలో దొరుకుతారు. ఇప్పుడు రెడీ అయినాక కూడా ఒకసారి చూపిస్తా అత్తమ్మల్ని.
అందరికీ
రొయ్యలు
చేపలు చూడటమ్మా. రూప్స్ రూప్స్
రూప్సానా
కడిగేద్దామా
అక్కడ ఇక్కడ ఈ రైలు ఇది తీసిన
ఏ కడిగితే ఏదో స్నేహితుడు చాలా బాగుంటుంది, పొగుతూ ఉంటుంది తర్వాత.
ఫ్రెండ్స్ ఇంకో కూర కూడా వండేస్తుంది అత్తమ్మ.
లావు
కొంచెం చింతపండు పోస్తుంది ఫ్రెండ్స్.
చూడమని రాలి ఇంకా దాని కూడా ఎగిరెట్టేసి ఉండడం.
అవి చుట్టూ తల్లి
ఇంక ఇవన్నీ ఉడకాలి.
ఏటి రైలు
నూనె గట్టిగా కాగింది.
ఇవన్నీ మరి ఉడకద్దా అప్పుడు?
రొయ్యల కూర ఇది, చేపలు, చిన్న చేపల కూర,
ఇది రొయ్యల కూర, ఈ పీతలు
ఇవన్నీ కలిపేసావు కదా, ఇది కలిపేసావు, ఆ పక్క పెట్టేసి ఇక్కడ
పీతలు, ఉల్లిపాయలు వేగిపోవాలి.
మరి చిక్కగా చప్పగా నాకు కదా.
ఏముంది?
ఉల్లిపాయలు.
రొయ్యలు వేసిన తర్వాత టమాటాలు వేద్దాం. రొయ్యలు నీరల్ని అయిపోయింది మరి వచ్చింది.
ఇదేమో పీతలు, అవి రొయ్యలు కదా అత్తమ్మ.
అవి పీతలు, అవి రొయ్యలు.
రొయ్యలు
పీతలతో మూత ఇద్దాం. ఇది
పీతలు,
అది ఆడించాలి చూడండి.
ఇది రొయ్యలు. కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్.
తింటే నోరు ఊరిపోతుంది. పెట్టేద్దాం.
ఉమ్.
చేపలు ఎప్పుడు
ఉమ్.
భూపిస్తుందేమో కూర.
బాగా ఉడికింది. చేయండి.
మా కోళ్ళ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి వంటలు వండుతుంది. మరి అన్నీ గోంగూర, తోటకూర కూరలుగా బాగా వండుతుంది.